Man of masses N T R Dragon fire ఎలా ఉండబోతోంది? అసలే వార్ టూతో దెబ్బతిన్న దేవర బాక్స్ ఆఫీస్ మీద గట్టిగా పంజా విసిరేందుకు వచ్చే ఏడాది మీద గురిపెట్టాడు. ఇలాంటి టైంలో దసరాకు డ్రాగన్ టీజర్ అన్నారు. విచిత్రంగా ఇదే ముహూర్తానికి కొన్ని రోజుల ముందు డ్రాగన్ బయటికి వస్తుంది. కన్నడ స్టార్ రిషబ్ శెట్టి కోసం తను చేసిన కాంతారా ప్రీక్వెల్ కోసం గొంతు కలపబోతున్నాడు ఎన్టీఆర్. సండే రోజు జరిగే కాంతారా ప్రీ రిలీజ్ ఈవెంట్ కి తను అటెండ్ కాబోతున్నాడు. దాంతో కాంతారా టీంకే ప్లస్ అవ్వాలి. కానీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ పండగ చేసుకోవడానికి ఏముందన్న డౌట్ రావచ్చు. అక్కడే ట్విస్ట్ ఉంది. కాంతారా పుణ్యమాని డ్రాగన్ నిప్పులు, డ్రాగన్ మెరుపులు, అసలు డ్రాగన్ అరుపులు మొత్తంగా ముందే లీక్ అయ్యేలా ఉన్నాయి. అంతా అఫీషియలే కానీ అనఫీషియల్ అంతే. కాంతారా రిషబ్ శెట్టి మాయ అదేంటో చూసేయండి.
డ్రాగన్ ఒకసారి టీజర్తో నిప్పుల వర్షం కురిపిస్తే మళ్లీ మ్యాన్ ఆఫ్ మాసెస్ మానియా మొదలవుతుంది. నిజానికి కేజీఎఫ్ రెండు భాగాలు, సలార్ ఒక భాగం తర్వాత నాలుగో మూవీగా డ్రాగన్ ను తెరకెక్కిస్తున్నాడు ప్రశాంత్ నీల్. రెండు వేల ఇరవై ఆరు జూన్లో ఈ సినిమా రిలీజ్ అని అనౌన్స్ చేశారు. కాబట్టి ఇప్పుడిప్పుడే ఎలాంటి ప్రమోషనల్ అప్డేట్స్ ఉండవు. కానీ వస్తుంది. ఆల్మోస్ట్ ఇరవై నాలుగు గంటల్లో డ్రాగన్ నిప్పుల వర్షం కురిసేలా ఉంది. కాంతారా ప్రీక్వెల్ కాంతారా చాప్టర్ వన్ కోసం మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ రంగంలోకి దిగుతున్నాడు. ఈ సండే జరిగే కాంతారా ప్రీక్వెల్ ఈవెంట్ కి స్పెషల్ గెస్ట్ గా వెళ్తున్నాడు. అంతా అఫీషియలే. అయితే కాంతారా ఈవెంట్ పుణ్యమా అని డ్రాగన్ అప్డేట్ కుదిపేసేలా కనిపిస్తోంది. కన్నడ స్టార్ రిషబ్ శెట్టితో తారక్కి ఉన్న అనుబంధం, దేవర టైంలో కన్నడ మార్కెట్లో రిషబ్ శెట్టి తోడుండటం ఫలితంగానే కాంతారా ప్రీక్వెల్ ఈవెంట్ కోసం ఎన్టీఆర్ గెస్ట్గా మారాడు. కాంతారాను ప్రమోట్ చేయబోతున్నాడు. అయితే ఈ ఈవెంట్లో డెఫినెట్గా కాంతారా గురించి ఎంతగా ఎన్టీఆర్ మాట్లాడినా రిషబ్ శెట్టి డ్రాగన్ అప్డేట్స్ మీద ప్రశ్నించడం ఖాయం. అలా జరగకున్నా ఫ్యాన్స్ నుంచి వచ్చే రెస్పాన్స్ వల్ల అయినా డ్రాగన్ మీద ఏదో ఒక అప్డేట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఎన్టీఆర్ ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చే అవకాశమూ ఉంది. అసలే తన బర్త్డేకి డ్రాగన్ టీజర్ రిలీజ్ చేయబోతే వార్ టూ టీం రిక్వెస్ట్ వల్ల దాన్ని రిలీజ్ చేయలేకపోయారు. దసరాకు డ్రాగన్ టీజర్ లాంచ్ చేయబోతున్నట్టు హింట్ ఇచ్చారు. ఇప్పుడు అది నిజమని దసరాకు రెండు మూడు రోజుల ముందే అఫీషియల్గా తేలే టైం వచ్చింది. కాంతారా ప్రీక్వెల్ ఈవెంటే అందుకు వేదిక కాబోతోంది. ప్రజెంట్ కాంతారా ఈవెంట్లో చిన్న స్టేట్మెంట్ ఇవ్వాలనేది ప్రశాంత్ నీల్ కూడా కోరుకుంటున్నట్టు తెలుస్తోంది. ఆల్రెడీ టీజర్ సిద్ధంగా ఉంది కాబట్టి డెఫినెట్గా సండే డ్రాగన్ తాలూకా ఏదో ఒక అప్డేట్ అగ్నిపర్వతంలా బద్దలు కానుంది.